ఈ రోజైతే మా ఇంటికైతే తాటి ముంజలు వచ్చేసాయి. చూడండి ఎన్ని వచ్చాయో, ఒక కవర్కి అయితే తీసుకొచ్చేసారు. ఈరోజు టైం వచ్చేసి 10 అవుతుంది. ఈ టైంలో మా అన్నయ్య వాళ్ళ పిల్లలు అయితే వెళ్ళి చెట్ల దగ్గరికి వెళ్ళి ముంజలు చేసుకొని తీసుకొచ్చారు. నేను 2 డేస్ నుంచి అడుగుతూ ఉన్నాను తాటి ముంజలు తీసుకురండి రానని. వాటిని అయితే ఇంకా ముంజలు తీసుకొని వచ్చారు. ఇంకా తాటికాయలు అయితే తీసుకురావడానికి అయితే కుదరదు కదా, అవైతే చాలా మొయ్యాలి, అలా కాదని చెప్పి చెట్ల దగ్గరికి వెళ్ళి వాటిని ముంజలు చేసుకొని తీసుకొని వచ్చారు. మేమైతే ఇలా గిన్నెకి పోసేసుకున్నాం తీసుకురాగానే. ఇక నేనైతే ఇంకా నాకు తాటి ముంజలు అంటే చాలా ఇష్టం. వీటిలో చాలా పోషక విలువలు ఉంటాయి, అలాగే చల్లదనం కూడా అనమాట బాడీకి. ఇప్పుడు ఆల్రెడీ వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షంలోని తాటి ముంజలు ఏంటంటే ఇంకో 4 రోజులు అయినాయి అంటే బాగా ఎండలు కాస్తాయి. ఈ ఎండలు కాసాయంటే ఇంక తాటి ముంజలు కూడా ముదిరిపోతాయి అన్నమాట. తర్వాత ఇంకో 4 డేస్ తర్వాత ఇంకా ముంజలు దొరకవు, అన్నీ ముదిరిపోతాయి. ఇవైతే నేను లాగిచ్చేసాను ఫుల్గా ప్లేట్కి వేసుకొని, మిగతా అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశారు. ఏంటో మామిడికాయ ముక్కలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? తాటి ముంజలు తిన్న తర్వాత మామిడికాయ తినాలి. ఇది మీ ఎంతమందికి తెలుసు అయితే నాకు తెలియదు కరెక్ట్గా. మేమైతే తాటి ముంజలు ఎక్కువ తిన్నప్పుడు ఇలా మామిడికాయ ముక్కలు 2 తింటాం. ఇలా తింటే కడుపులో నొప్పి రాదనమాట.